ఆలియాలో ఉంటే వాగు, నేను తీసేది వ్లాగ్. ఆవాడు సారకాని చెప్పి ఆలియాల వాని ఫీల్డ్ వాడు చేసుకుంటుండు.
ఆ ఫీల్డ్ వాడు
మమ్మల్ని ఎర్రి పువ్వులు చేసిండు ఈడే.
వాని డ్యూటీ వాడు చేసుకుంటున్నాడు.
ఇప్పుడు ఆ డ్యూటీకి వచ్చిండు, మాకేమో పైసా పని లేదు.
వావ్, మనమైతే వచ్చేసినాం సాగర్ కి. వావ్, looking like wow,
చూడండి ఈ సాగర్ అందాలను చూడండి. Wow, just like a wow.
super.
వాన వాన వెల్లువాయే, nagarjunasagar నిండిపాయే.
Wow
wow. అరే 26 గేట్లు తెరిచిరన్నారు, మరి ఏమైతుందో ఆడు వేనాక చూడాలి. అరే నువ్వు చేయి దింపకపోతే చెయ్యి ఎరగ దింగుతా. అరే బండి కోనికన్నా గుద్ది చంపేవురా యామ.
wow, ఇక్కడ సైడ్ కాపు సత్తి, సైడ్
వాన వాన వెల్లువాయే వెనక
స్టాప్ ఆడ ఆపి తీసుకుందులే రాదురా. అడిగి పోనీ
వాన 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 వెల్లువాయే.
పోనీ అటు
ఏ పోనీ కానీ చూసి పోనీ.
చూసిపోని.
అరే అమ్మ చూసే పోనిస్తారు అయ్యా, మీరు గుద్దదాం చేయకు నా సుల్లిగాలు మొడ్డగా.
అరే ఇది టర్నింగ్ రా నాయన.
దాకా వస్తాయి రా వాటర్.
వాన వాన వెల్లువాయే, మేము సాగర్ లోకి దూకుతున్నాం. ఏడైనా వచ్చి చంపుతుందో చూడు.
క్రొకడైల్స్ వాటర్ అంట.
ఉంటాయి ఉంటాయి ఉంటాయా ఉంటాయి మామ నిజంగా.
My God,
చేపలు పడుతున్నారు
ఫిషర్ మ్యాన్స్ ఫిష్ పడుతున్నారు. ఇక్కడ గొర్రెలు కూడా పండుకున్నాయి.
ఆపు.
ఏ గడ ఆస్తారా, ఆడ మంచిగా ఉంది.
వావ్, ఇక్కడ బతుకమ్మ కూడా పెట్టుకురు. ఓ Bathukamma. Wow,
What is that?
where that? Wow,
Crocodiles in live.
ఇందులో క్రొకడైల్స్ ఉన్నాయంట. ఓ crocodiles.
Festival.
Oh my God. చూడండి ఫ్రెండ్స్, మావాడు ఏదో విన్యాసాలు చేస్తుండు. అలా ఎందులో ముసళ్ళు ఉన్నాయంట. ఒకవేళ అందులో పడితే మాత్రం ముక్కలు ముక్కలుగా పిక్క తింటది అది. వావ్, నాకే భయం అవుతుంది నడవాలంటే. Wow wow, like wow wow. ఇంకో ఆ ఉల్లిగాడు కూడా నన్ను వీడియో తీయవాడు అడుగుతుండు. రారా. అరే ఏంద్రా అలిగినవా? అలిగినవారా? అలిగినవా? అరే ఏమైందిరా, అలిగినవా? ఇట్రా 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 తీసదా రారా. అరే నువ్వు పడితే నేను, అరే అది ఈత రాదు. ఓ మర్చిపోయినా, మా ఫ్రెండ్కి ఈత రాదు.
ఇందాక నుంచి వీడియో తీ వీడియో తీ అని సావగొడుతుండు. వీడియో తీస్తున్నా. ఓవర్ యాక్షన్ చూడండి ఇప్పుడు.
అరే మామ ఇక్కడ ఏముంటుందో తెలుసారా మీకు?
నీకు తెలుసా
నాకు తెలుసు, అక్కడ పులులు సింహాలు ఉంటాయి.
ఏంటిది?
నీళ్ళ పులులు సింహాలు ఎందుకు ఉంటాయి?
అవును, ఆ అడవులో ఆ దీవిలో కొద్దిగా దీవిలో అయ్యే ఉంటాయి.
బాగానే ఎక్స్ట్రా మింగుతున్నావా?
ఆ నీళ్ళ నుండి బయటికి రావుగా, ఎక్కడనే ఉంటాయి, బయటికి రావు, ఈత రావు.
అదే నువ్వు అలాగే మరి
ఓ పని చేయి.
నువ్వు పని చేయి. నువ్వు నువ్వు ఊహించి పోయి ఇక. Wow, just looking like a wow.
నన్ను తీ మామా.
వావ్. ఈడు ఇందాక నుంచి నన్ను తీ, నన్ను తీ అని సావదంటుండు. నేను కూడా ఒక వీడియో తీస్తున్నావు అందుకనే.
నే అంత బో లవ లవ అని తీసా వెనక జుట్టు ఇట్టు అనుకుంటుంటే పో.
ఎట్లా రాలే?
ఎరుపు లెక్కనే ఉన్నాడు.
చూడండి ఫ్రెండ్స్, వాడిని వీడియో తీయలేదని వాడు రావట్లేడు. అరే రారా, అరే అరే రారా, అలిగినవా?
అరే అరే పడతావు రారా.
అరే పడతావు రారా. అరే అరే ఏ బాబు అలిగినవా?
రల్ల నుంచి ఇట్లా పెద్ద స్నేక్ వచ్చి తప్పుకొని మింగాలి ఇట్లా.
అరే ఈ బండి ఎట్లా ఎన్ని గేర్లు వేసినావు బే?
అరే మూడో గేర్ అది ఏడుస్తుంది నీ బండి, ముడ్డల బండి.
ఓర్ని అమ్మ, ఇంకా 10 కిలోమీటర్లు ఉంది రా. ఇదే కదా సాగరు?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పోతా ఉంటే వస్తూనే ఉంది Sagar.
ఓ నాయనా, ఇంకా 10 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్.
ఇక బిడిసి రాలేమా.
ఒక ప్లేస్ వస్తుంది, అదే మన తెలంగాణ బుద్ధవనం. ఇది చాలా ప్రెస్టీజియస్ గా కేసీఆర్ గారు కట్టించారు. దీనికి ఇప్పుడు ఏమంటారు, టూరిజం డిపార్ట్మెంట్ దీన్ని తీసుకొని ఇందులో దాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఏడున్నాయి అన్ని గొర్రెలు అండి, ఈ ఎర్ర గొర్రెలు. ఈ అందరు మంద మందగా తాతుర్రు.
ఇందులో గొర్రెని వేసుకపోతే బాగుంటుంది కదా.
దాన్ని చంపగలరాడు, గొర్రెని చంపుతాడు. వీడియో తీస్తున్నా
గొర్రెని
చూసుకోండి. Wow, nice, is like wow. ముందలో ఉంది బుద్ధవనం,
బుద్ధవనం
బుద్ధవనమే
కోతులు వస్తున్నాయి. వద్దులేమా
మరి బుద్ధవనం వస్తుందా? ఇందాకటి ఏమో ఎర్ర గొర్రెలు, ఈ మాత్రం కురువ గొర్రెలు అండి. ఈ పొట్టి కొంటే ఈ గొర్రెలు వేస్ట్.
మా ఫుడ్ పెడుతుంది తిన్నావా? ఫుడ్ అదేరా, I mean ఆడ ఫుడ్ పెడుతుర్రు అంటారా నేను.
తిందామా మరి?
అరే పారా
తిన్నా తిన్నావా?
అరే టైం అయితే తిందాం పర్రా నిజంగా.
టైం 2 అవుతుంది మామా. మళ్ళీ
కూడా
ఆకలి అవుతుంది. ఈడు ఇంటికానే వేసి వచ్చిండు, మిస్ వచ్చిండు, ఇంటికానే తిన్నాడు.
ఆకలికి ఓపిక లేదు ఎదవలకి. ఓ వెనకంగా ఏదో బండి వస్తుంది, ఖచ్చితంగా గుర్తుతుంది మమ్మల్ని. నువ్వు చూడండి. వావ్ వావ్ లైక్ వావ్. ముందలంగా ఇంకో బండి వస్తుంది. ఎక్కడి నుంచి అయినా బండ్లే ఉన్నాయి. మూల మప్పకాడ తిప్పుతున్నాడు. ఆడంగా కుర్మ గొర్రెలు వస్తున్నాయి. వావ్, అవునండి, మా ఫ్రెండ్ హీరో లాగా ఉన్నాడు. అప్పుడు హీరోకి ఆడిషన్స్ ఇచ్చిండు. కాకపోతే హీరోగా లుక్ ఉంటే సరిపోదు, హీరోయిజం కూడా ఒంట్లో ఉండాలని అన్నారు.
అవును,
కానీ వీడు
ప్రభాస్ లాగానే ఉంటాడు.
చేపెట్టు మామ, చేపెట్టరా.
చూడనీకి వీడు ప్రభాస్ లాగానే ఉంటాడు.
చేబేట
అయి జరుగు.
అరే అక్కడ ఇంకా ఉంటాయి కదా చేపలు, గీడ తినాలా రాసి. అది నచ్చట్లేదు.
చూద్దాం మరి.
నీ ఇష్టం పాయిగా వచ్చినాక ఇంకా వేస్ట్ రా.
ఫిష్ గిష్ ఉంటాయి ఇక్కడ. నాన్ వెజ్ తింటాను నేను.
రానా? మరి ఎందుకు వచ్చినావు వీడి దాకా?
మొన్న మింగి తాగుతీవు గారా, మొన్న మింగి తాగిన ఫ్రెండ్స్ ఇడు.
చేయలేపుతున్నాం
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ బుద్ధవనం.
రోడ్డు చూపి.
ఓ ఎంతో మంది జనాలు ఎట్లా వస్తున్నారు చూడండి. గో ఇదే బుద్ధవనం. Wow, like wow. అరే ఇక్కడ బోర్డు కూడా పెట్టిరండి, కనిపిస్తలేదు. కలర్ గ్లేరింగ్ చేపియాలి. వావ్, చాలా పెద్దగా ఉంటదండి ఇది.
బోటింగ్ nagarjunasagar ఎంట్రన్స్ లో బోటింగ్ పోవాలనుకుంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి.
గో ఇదే బోటింగ్ ఇందులోకి రావాల్సాలే. గో ఇక్కడ టికెట్ ఇది.
ఇక్కడ నుంచి పోయి
ఈ నా లవడానికి ఫోన్ తీయకపోతే ఏమైతుంది?
చూడండి. అరే నువ్వు స్నాపులు తీయకురా.
ఏ స్నాపులు గా బే, ఫోన్ వస్తుంది నాకు.
అరే స్నాపులు తీయకరా. అరే పడతావురా. అరే అరే పడతావురా సత్తి. అరే
ఫోన్ చేసిన ప్రియాంక కూడా
వావ్.
దగ్గరకు వచ్చినావు, నాదేమో మైక్ వినపడదు.
అరే సత్తి పడతావురా.
మాట్లాడిపోతాం.
అరే అరే పడతావురా.
గో పంది వస్తుంది, పంది వస్తుంది రా. అరే
అరే పడతావురా సత్తి. అరే
గో మా చివరి రోజులు, చివరి క్షణం ఇదే. ఎందుకంటే వీడు ఫోన్ మాట్లాడుతుండు, ఇదేమో కరువులు కరువులు ఉంది. ఇవే మా చివరి క్షణాలు. ఈయన ఫోన్ వాడుతుండు, ఈయన ఫోన్ మాట్లాడుతుండు.
నీకు వస్తుంది ఇంకా మరి నీ అంత ఇంకా ముడ్డ గారు తోలినట్టు తోలా నేను పెట్టుకుంటుంటాడు ఆయన, సయ్య సయ్య కట్ చేస్తాడు.
ఇది గోవింద మాధవ జయ జయ.
ఆగు ప్రియాంక చూపిస్తా.
ఓ
హలో దగ్గర ఈయన ఉన్నా, ఒక నిమిషం ఆగు, బండి మీద ఉన్నాను, మళ్ళీ చేస్తా ఉండు.
wow, wow wow, nice. What a wonderful place. Wow.
I have seen, never seen this place like wow, what is
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి. వావ్, ఆ నీలి నీలి ఆకాశంలో వద్దాం అనుకున్నా. ఏంద్రా అది మాట?
నీలి నీలి.
నీలి నీలి ఆకాశం వద్దామనుకున్నా.
అదంతా మబ్బు అనుకోకండి, అవన్నీ వాటర్.
ఇంచలు తీసుకో, మస్తు ఉంటాయి వ్యూ.
వావ్, మావాడు ఇంచెలు తీసుకో అంటుండు, ఇగో ఇంచెలు తీసుకుంటున్నా.
Wow, this is the
ఇంచలు అంటే ఈ వీడియో ఇంచలు మామా.
అరే నువ్వు ముందు తోలు, చచ్చిపోతాం.
This is the place I have never seen this place.
Wow, it's a nice place.
Wow, beautiful location.
Wow, nice.
Wonderful weather, noise, living.
ఓ అక్కడ ఉంది చూడండి డ్యామ్. వావ్, మేము డ్యామ్ వెనకకున్నాము, అది ఇంకా ఒక 5-6 కిలోమీటర్లు ఉంటట్టుంది పాడై.
Damn good.
ఓ my God, ఇది వెహికల్ మమ్మ ఆయన క్రాస్ చేసి వెళ్ళిపోయింది.
I want to go that place.
Waste place bro, wonderful place in the world.
It's wonderful place. Water heavy is coming.
మీకు వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటే nagarjunasagar కి రాకండి, ఎందుకంటే వాటర్ ఫాల్స్ లేవు.
Wow, it's nice.
మధ్యాహ్నం బట్టి
బంద్ చేయి. మావాడు పెట్రోల్ అయిపోతుందని బండి కూడా బంద్ చేసిండు.
Nagarjunasagar.
వీడు వీడియో తీస్తాడు ఇప్పుడు, ఈ దాంట్లో ఏం ఉండదు.
అరే, కింద పడతాం.
సరే మా నాన్న తీస్తున్నాం, పంపిస్తాం.
జై శ్రీరామ్.
నేను ఏమనుకోలేదు, నా ఫోన్ జోలో పెట్టుకున్నా.
జై శ్రీరామ్. వావ్, నైస్. లాగా బిల్డప్ దిగుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఇడేదో కెమెరామ్యాన్ లాగా బిల్డప్ దిగుతుండు. nagarjunasagar వచ్చేసిందండి. What a wonderful place. Wow.
I have seen, never seen this place like wow, what a Sagar.
What is a wonderful place.
What a guy.
Wonderful in the world. Wow, wow, nice. Woo. Nice. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వావ్, ఆ నీలి నీలి ఆకాశంలో వద్దాం అనుకున్నా. ఏందిరా అది పాట? నీలి నీలి ఆకాశం చూద్దామనుకున్నా ఎర్రి పువ్వులు రాలేదు.
ఇద్దామా.
అదంతా మబ్బు అనుకోకండి, అవన్నీ వాటర్. ఇందాక మేము రాంగ్ గైడెన్స్ ఇచ్చినాం. ఇందాక మేము బోటింగ్ ఇక్కడ నుంచి వస్తుంది అని చెప్పినాం, అది చాలా తప్పు. ఇగో ఈ గీడంగా ఇస్తారండి.
This is temple.
Wow, nice. Wow, ఇది కెమెరా, ఇది గుడి. ఓ ఇది బడి.
This nagarjunasagar.
Oh my God, is a dam, is wow.
ఇంచలు తీసుకో రే, ఇంచలు తీసుకో, మస్తు ఉంటాయి వ్యూ.
మావాడు ఇంచెలు తీసుకో అంటుండు, ఇక ఇంచెలు తీసుకుంటున్నా.
ఇంచలు అంటే ఈ వీడియో ఇంచలు మామా.
అరే నువ్వు ముందు తోలు, చచ్చిపోతాం.
This is the place place.
Wow, it's a nice place and wow, nice nice nice.
Wow, beautiful location. Wonderful weather, noise.
ఓ అక్కడ ఉంది చూడండి డ్యామ్.
డ్యామ్ వెనుకకున్నాం మనం.
వావ్, మేము డ్యామ్ వెనకకున్నాము. అది ఇంకా ఒక 5-6 కిలోమీటర్లు ఉంటట్టుంది పాడై. ఓ my God, ఇది ఒక వెహికల్ మా ఆయన క్రాస్ చేసి వెళ్ళిపోయింది.
I want to go that place.
What is waste place bro, wonderful place in the world.
Wonderful place. Water heavy.
మీకు వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటే nagarjunasagar రాకండి, ఎందుకంటే వాటర్ ఫాల్స్ లేవు.